Goa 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 ప్రతి గ్యాంగ్లో, ప్రతి ఫ్రెండ్స్లో, ప్రతి చుట్టాల్లో, ప్రతి ఒక్కడి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రతి ఒక్కరి కోరిక గోవా వెళ్ళాలని. మొన్న మా వాళ్ళు కూడా ప్లానింగ్ చేశారు గోవా వెళ్దామని. సో సరదాగా గోవా అయితే వెళ్ళొచ్చేసాము. మేము కేవలం ఒక 8,000 నుంచి 10,000 రూపాయల బడ్జెట్లో, అంటే ఒక మనిషికి వెళ్ళొచ్చాం. బట్ మాతో పాటు వచ్చిన గ్యాంగ్స్ చాలా మందికి 25,000 30,000 అయిందంట. ఇంకా మేము చాలా ఎంజాయ్ చేసాం. మేము చేసిన అన్నీ కూడా వాళ్ళు చేయలేదు. సో సింపుల్గా లో బడ్జెట్లో అండ్ రిచ్ మంచి మంచి హోటల్స్లో ఉంటూ ఏది లోటు లేకుండా అన్నీ చేస్తూ బట్ లో బడ్జెట్లో గోవా వెళ్ళి రావాలని ఉంటే ఈ వీడియో డెఫినెట్గా చూడాలి కదా మరి. సో వీడియో మొత్తం చూసండి. మేము ఏం చేసాము, ఎక్కడున్నాము, ఏం తిరిగాము, ఏం చూసాము, ఏం తిన్నాము, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే గోవాలో చీప్ అండ్ బెస్ట్లో మంచి రూమ్స్ ఎక్కడ ఉంటాయి, మంచి ఫుడ్ ఎక్కడ దొరికింది, మన ఆంధ్ర తెలంగాణ ఫుడ్ ఎక్కడ ఉంటుంది, చూడాల్సిన ప్లేస్లు ఏంటి, క్యాసినోకి వెళ్తే అక్కడ ఎలా ఎంజాయ్ చేయాలి, అక్కడ చూడాల్సిన ఏంటి, సో ఇలాంటి ఎవ్రీథింగ్ ప్రతి డీటెయిల్ ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
సో ఇప్పుడు మేము గోవా ఎలా వెళ్ళాము, ఎక్కడున్నాము అన్ని వివరంగా చెప్తాను. మేము యాక్చువల్లీ హైదరాబాద్ నుండి గోవా వరకు ఎలా వెళ్ళామనేది చెప్తాను. సో యాక్చువల్లీ మేము ట్రైన్లో వెళ్ళాము. ట్రైన్ పేరు వచ్చేసి వాస్కోడా గామా ఎక్స్ప్రెస్. సమయం వచ్చేసి సుమారు 14 గంటల వరకు పడుద్ది, 14-15 గంటలు పడుద్ది. మాకు కూడా అంతే పట్టింది. ట్రైన్ హైదరాబాద్ స్టేషన్ నుంచి బయలుదేరి మడ్గావ్ లేదా వాస్కోడి గామా, యాక్చువల్లీ వాస్కోడి గామాలో దిగితే బెస్ట్, మనకు అక్కడ నుంచి చాలా వెహికల్స్ ఉంటాయి. సో నార్మల్గా రిజర్వేషన్ ముందే చేయించుకుంటే 400, అదే ఏసీ అవన్నీ ఉన్నాయి చేయించుకుంటే 1000 రూపాయలు. మేమైతే 400 టికెట్స్లోనే వెళ్ళాము. సో ఇంకా బస్సుల్లో వెళ్దాం అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, బస్సు అయితే హైదరాబాద్ నుంచి 1000 రూపాయల నుంచి 1200 1400 అలా ఉంటాయి, ఏసీ లేదా non AC. So Orange Travels, VRL, SRS, Kaveri Travels ఇలా చాలా ఉంటాయి. ఇంకా మనం బస్సులో వెళ్తే కాలంఘాట్, మడ్గావు లేదా వాస్కోడిగామా ఇట్లాంటి చోట అయితే దిగితే మనకి అన్నిటికీ దగ్గర ఉండిద్ది. ఇంకా బస్సు అయితే కేవలం 7-8 గంటల్లోనే వెళ్ళిపోద్ది అని చెప్తారు, కానీ 10 గంటలు 12 గంటలు కూడా పడుద్ది. అంత రూట్స్ అయితే అంత బాగోవు గోవాకి దగ్గరలో ఉన్నప్పుడు. సో ఇప్పుడు మీరు ఒక 3 రోజులు Goa Trip ప్లాన్ చేసుకుంటే, మేము 3 రోజులు వెళ్ళాం కాబట్టి చెప్తా. మొదటి రోజు ఎక్కడ చూడాలి, ఎక్కడ ఉండాలి అన్నీ చెప్తా. First day Uttar Goa, north south Goa అంటాం కదా, అట్లా అనమాట. So party and beach mood. చూడాల్సిన ప్రదేశాలు వచ్చేసి కాలంఘాట్ బీచ్ చాలా బాగుండిద్ది. ఇంకా బాగా బీచ్, ఈ బాగా బీచ్లో నైట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కండోలిం బీచ్, ఇక్కడ కూడా చాలా బాగుండిద్ది. ఇక్కడ మనకి water sports, banana ride, jet ski, parasailing, ఇట్లా చాలా వాటర్ గేమ్స్ ఉంటాయి. ఇంకా బీచ్ పక్కనే షాపులు, చాలా ఫుడ్ రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. మనం అక్కడ భోజనం చేయొచ్చు. ఇంకా సాయంత్రం వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి మనము ఎక్కువగా డీజే కానీ పబ్బులు కానీ ఇలాగా రోడ్ సైడే ఉంటాయి. బాగా బీచ్కి వెళ్తుంటే మన రోడ్లో నడుస్తుంటే ఒక 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్స్ అవే ఉంటాయి, అన్నీ కూడా పబ్బులు అవే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళిపోయి హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఫిష్ కర్రీస్. ఫిష్ కర్రీస్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి. అలాగే ఫిష్ ఫ్రై ఉండిద్ది. ఒక ఫిష్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చేసిస్తాడు. అది ఒక 600 అలా ఉండిద్ది ఒక ఫిష్, ఒక నలుగురు ఐదుగురు తినొచ్చు. అది చాలా బాగుండిద్ది. ఇంకా రాత్రి మేమున్న హోటల్ అయితే కాలంఘాట్ దగ్గర ఉన్నాము. అక్కడ చుట్టుపక్కల హోటల్స్ అయితే చాలా బాగుంటాయి. మేము ఉన్న హోటల్ అయితే కాలంఘాట్ దగ్గర ఉన్నాము. ఆ హోటల్ పేరు కూడా మీకు చెప్తాను. ఇంకా రెండో రోజు వచ్చేసి మేము లైక్ పోర్ట్లు, మార్కెట్లు, క్యాసినో ఇలాంటివన్నీ చూడాలని మేము డిసైడ్ అయ్యాము. సో అగువాడ కోట అని ఉండిద్ది. మనం అక్కడ వెళ్ళంగానే ఆ వెహికల్స్లో అది తిరిగేకంటే ఒక నలుగురు ఐదుగురు ఉంటే కార్ రెంట్కి తీసుకోవడం బెటరు. అది ఇద్దరిద్దరు తిరగాలనుకుంటే అక్కడ యాక్టివా ఇలాంటి స్కూటీలు అవి ఇవి రెంట్కి ఇస్తారు, బైకులు కూడా రెంట్కి ఇస్తారు. మనం కేవలం 400 రూపాయలకే డే అంతా వాడు రెంట్కి ఇస్తాడు, హ్యాపీగా తిరగవచ్చు. ఈ ఆటోల్లో క్యాబుల్లో వెళ్తే మాత్రం మీకు చాలా అయిపోద్ది. సో అగువాడి కోటకి వెళ్ళాం. తర్వాత చపోరా కోట అని ఉండిద్ది, అది చాలా ఫేమస్ స్పాట్ అనమాట. దిల్ చేతా హై అని కూడా అంటారు అక్కడ. ఇంకా అంజునా ఫ్లీ మార్కెట్ అని ఒకటి ఉంటుంది. అక్కడ మార్కెట్లో అదే మనకి బీచ్లో దొరికే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండ్ అలాగే బట్టలు డిఫరెంట్. ఇప్పుడు గోవా వెళ్తే అందరూ షర్ట్లు కొనుక్కుని వేసుకుంటారు కదా, అవన్నీ కూడా అక్కడ బాగుంటాయి. ఇంకా అట్లా మేము మధ్యాహ్నం వరకు అక్కడ ఆగువాడ కోట, చపోరా కోట ఇవన్నీ చూసేసరికి మాకు టైం అయిపోయింది. మధ్యాహ్నం మళ్ళీ భోజనం చేసేసి సాయంత్రం మళ్ళీ పంచిం వెళ్ళి క్యాసనా ఫ్రై లేదా ఇట్లా క్యాసనాకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్గా అక్కడ చాలా ఉంటాయి. నేను వాటి పేర్లు ఇక్కడ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకి 1500 నుంచి 2000 ఉండిద్ది. ఇందులో మనకి ఏంటంటే ఫ్రీగా మీల్స్, I mean భోజనం పెడతారు అండ్ డ్రింక్ ఫ్రీ ఉంటుంది. డ్రింక్ అంటే I mean తాగడానికి, I mean ఆల్కహాలే ఫ్రీ ఉండిద్ది. బట్ అన్ని బ్రాండ్స్ కాదు, కొన్ని లిమిటెడ్ బ్రాండ్స్ అయితే మనకు ఫ్రీ ఉంటాయి. ఇంక ఇక్కడ తినడానికి అయితే మనకి చాలా ఉంటాయి. అందులో కొంచెం కాస్ట్లీ ఐటమ్ అయితే చూసుకుని తినొచ్చు, ఎందుకంటే అన్ని ఏది తిన్నా ఒకటే రేట్. అక్కడ 15 ఎంట్రన్స్ టికెటే 1500. సో లోపల మనం ఏదైనా తినొచ్చు. సో అట్లా మనం అక్కడ ఇంకా క్యాసినోకి వెళ్తే అది ఒక స్వర్గము. మీ దగ్గర డబ్బులు ఉంటే మీకు ఆడాలనుకుంటే సరదాగా 1000కో 2000కో సరదాగా ఏదైనా గేమ్స్ ఆడుకోండి. అలాగే అక్కడ నీటి మీద తేలుతున్న ఆ బోట్లో, అంత పెద్ద బోట్లో ఒక స్వర్గంలా ఉండిద్ది. ఆ అంబియన్స్ వేరేలా ఉండిద్ది. అది చూస్తేనే మనకు ఒక రకమైన ఫీల్ వస్తుంది. సో డెఫినెట్గా క్యాసినోకి వెళ్ళండి. అలా అని బెట్టింగ్లు ఆడేసి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. సరదాగా ఏమైనా ఆడితే ఒక 1000 2000 ఆడుకోండి. ఇంకా రాత్రి వచ్చేసి మేము పంచిం లేదా అంజనా బీచ్ దగ్గరలో ఉందాం అనుకున్నాం. అంజనా బీచ్ దగ్గరలోనే మాకు లక్కీగా రూమ్ దొరికింది. ఆ హోటల్ పేరు కూడా చెప్తాను.
ఇంకా నెక్స్ట్ థర్డ్ డే వచ్చేసి దక్షిణ గోవా ప్రశాంతత అండ్ ప్రకృతి. అంటే లైక్ అడవుల్లో బీచ్లు ఉంటాయి. కొంచెం లోపలికంటూ మనం వెళ్ళగలిగితే అందులో Palolem beach, Colva beach, butterfly beach ఇలా చాలా ఉంటాయి. ఇందులో బటర్ఫ్లై బీచ్ చాలా బాగుండిద్ది, కొల్వా బీచ్ కూడా చాలా బాగుండిద్ది. ఇంక ఇక్కడ మనకు వచ్చేసి డాల్ఫిన్ బోట్ ట్రిప్ ఉంటుంది. అంటే డాల్ఫిన్స్ అవన్నీ చూపిస్తారు బోట్లో తీసుకెళ్ళి. సో అక్కడికంతా వెళ్ళొచ్చేసి మధ్యాహ్నం లంచ్ చేసుకుని మళ్ళీ బీచ్లో తిరిగి కొంచెం అడవి లోపల కూడా నడుచుకుంటూ వెళ్తే చుట్టూ ఎవరు ఉండరు. ఇలాంటి స్పాట్స్ లవర్స్కి, కొత్తగా హనీమూన్ వెళ్ళిన జంటలకి అయితే చాలా బాగుంటాయి. సో అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ సాయంత్రం వరకు, సాయంత్రం కూడా ఫోటోలు దిగి అక్కడ లైక్ ఏమంటారు సన్ రైజ్ అండ్ సన్సెట్ రెండు బాగుంటాయి. ఇక్కడ మేమైతే సన్సెట్ చూసాము. సో ఇక్కడ కూడా చాలా రెస్టారెంట్లు ఉంటాయి. అక్కడ కూడా ఫిష్ మిల్స్ అండ్ బిబంకా మిఠాయి ఇట్లా కొన్ని కొన్ని వెరైటీ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా అక్కడ ట్రై చేయొచ్చు, అక్కడ చాలా బాగుంది. సో అక్కడ అవన్నీ చూసేసుకుని మళ్ళీ రాత్రి మళ్ళీ మేము బస్సులో తిరిగి రిటర్న్ అయిపోయాము. సో నా బడ్జెట్, మేము వేసుకున్న బడ్జెట్ అంచనా 10,000 నుంచి 8,000 నుంచి 10,000, మహా అయితే 12,000 అనుకున్నాం. సో టోటల్ ట్రిప్లో మాకు వచ్చేసి ఒక్కొక్కడికి 9,500 రూపాయలు మాత్రమే పడింది. మేము మంచి ఫుడ్ తిన్నాము, క్యాసినోకి వెళ్ళాము, వాటర్ గేమ్స్ ఆడాము అండ్ అలాగే మంచిగా మందు తాగే వాళ్ళు మందు కూడా తాగారు. సో అది మ్యాటర్. సో మీకు ఇందులో కంపల్సరీ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆల్రెడీ చెప్పాను, అక్కడికి వెళ్ళగానే మీరు స్కూటీ అద్దెకి తీసుకోండి, 400 రూపాయలే, మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోవచ్చు. ఇంకా బీచ్ వద్ద మీ వస్తువులు కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి, సన్ స్క్రీన్ టోపీ పెట్టుకోండి, ఎప్పుడు నీరు దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే అక్కడ కొబ్బరి బొండం అయితే 100 రూపాయలు, ఈ వాటర్ మిలన్ ముక్కలు, పైనాపిల్ ముక్కలు ఇలాంటివి తింటే కూడా 80 రూపాయలు 70 రూపాయలు ఉన్నాయి, చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకా క్యాసినోలో అయితే ఖర్చుకి పరిమితి పెట్టుకోండి, అక్కడికి వెళ్ళి ఎక్కువగా వేలకు వేలు అయితే పెట్టుకుని ఆడొద్దు. సో ఇలా చేస్తే మీరు హైదరాబాద్ నుంచి గోవా వరకు 3 రోజుల అద్భుతమైన పర్యటనను తక్కువ ఖర్చుతో పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. మీకు కావాలంటే ఈ ప్లాన్ ట్రిప్ని నేను మీకు పీడిఎఫ్ లాగా కామెంట్ రూపంలో మీకు పంపించగలుగుతాను. సో ట్రావెల్ గైడ్ రూపంలో కూడా రెడీ చేసి ఇవ్వగలను. ఇంకా బస్సు టైమింగ్, హోటల్ పేర్లు ఇవన్నీ చెప్తాను చెప్పాను కదా, వాటి పేర్లు చెప్తాను వినండి. మేము ఫస్ట్ డే వచ్చేసి the old quarters హోటల్లో ఉన్నాము. ఇది పంజీబ్కి దగ్గరలో ఉండిద్ది. అక్కడే పక్కనే డ్రీమ్స్ హాస్టల్స్ అని చెప్పేసి అర్జున అనే ఒక ఏరియా ఉండిద్ది, అక్కడ ఉండిద్ది. ఇక్కడ మనకి ఏంటంటే రూమ్ రెంట్ ఒక 800 నుంచి 1000 రూపాయలకి ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. కొంచెం పెద్దగా కావాలనుకుంటే మీరు ఒక 1000 రూపాయల నుంచి 1200 పెట్టుకుంటే నలుగురు ఎదురైనా కూడా ఉండొచ్చు. సో పక్కనే ఇంకా జోస్టల్ గోవా అని ఒక హోటల్ ఉండిద్ది. ఇది క్యాల్కులేట్లో ఉండిద్ది, కాలంగట్లో ఉండిద్ది. అలాగే వండర్ల్యాండ్ హాస్టల్ అని చెప్పేసి అది కూడా అంజునా బీచ్ దగ్గర ఉండిద్ది. సో మనం ఈ హోటల్లో ఎక్కడున్నా కూడా మనం 1000 రూపాయల నుంచి 1500 లోపే మనకు అయిపోద్ది, ముగ్గురికి నలుగురికి ఉన్నా కూడా. ఇవి చాలా నియర్ బై బీచెస్కి మనం నడిచి వెళ్ళిపోవచ్చు ఒక 5 నిమిషాల్లో బీచెస్కి. సో ఈ 4 హోటల్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. The old quarters hostel Panjim and dreams hostel Anjuna, Zestel Goa Calangute and Wonderland hostel Anjuna, ఈ 4. ఇంకా ఖచ్చితంగా చూడాల్సిన బీచ్లు Calangute beach, Baga beach, Candolim beach. ఇంకా ఇక్కడ చేయాల్సిన యాక్టివిటీస్ అంటే వాటర్ గేమ్స్, అవి ఎంత ఛార్జెస్ ఉంటాయి అవి కూడా చెప్తాను. ఇంకా ఖచ్చితంగా మీరు ఇక్కడ తినాల్సిన food Goan fish curry rice అని ఒకటి ఉండిద్ది, అది చెప్పాను ఆల్రెడీ. ఫ్రాన్స్ బల్చానో అని ఒకటి ఉండిద్ది, అండ్ బిబిన్కా గోవన్ స్వీట్ అని ఒకటి ఉండిద్ది, విండోలో స్పైసీ కర్రీ ఒకటి ఉండిద్ది. ఇంకా లోకల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి poi bread with omelette or cutlet, ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి, ఇవి గోవా స్పెషల్. ఇంకా మీరు ఇక్కడ షాపింగ్ చేయాలనుకుంటే Mapusa market cheap clothes అంటే మన బట్టలు చాలా తక్కువలో దొరుకుతుంటాయి ఇక్కడ. అండ్ ట్రై చేయండి లోకల్ డ్రింక్స్, కోకమ్ జ్యూస్ అని ఒకటి ఉండిద్ది, పీనీ లోకల్ ఆల్కహాల్ అని ఒకటి ఉండిద్ది, ఓన్లీ if you drink అని ఒకటి ఉండిద్ది. ఇంకా ఈవినింగ్ అయితే రిటర్న్ జర్నీలో మీరు రిలాక్స్ అవ్వడానికి కూడా ఇక్కడ చాలా అంటే ఆల్కహాల్సే, బట్ నాన్ ఆల్కహాలిక్స్ అంటే ఆల్కహాలిక్ తక్కువ ఉండేది. Different different drinks and Goa local ఒక కొబ్బరి బొండం సింబల్ వేసి అక్కడ ఉండేది, పేరు గుర్తు రావట్లేదు, అది కూడా ట్రై చేయండి, మీరు ఎంత తాగినా కూడా ఏం కాదు. ఇంకా వాటర్ గేమ్స్ వచ్చేసి చాలా ఉంటాయి, బనానా రైడ్ అని చెప్పేసి, అండ్ మన అండర్ వాటర్లోకి వెళ్ళి ఫిషెస్ చూడడం, ఇట్లాంటి చాలా చాలా వాటర్ గేమ్స్ ఉంటాయి. స్కూబా డ్రైవింగ్ అని చెప్పేసి అంటాం కదా, అది ఇట్లాంటివి అనమాట. సో ఇవన్నీ కూడా మీరు ఒకటేసారి ప్యాకేజ్ తీసుకుంటే 1800 నుంచి 2000 ఉండిద్ది. మార్నింగ్ 9 గంటలకు స్టార్ట్ అయితే నైట్ 6-7 గంటలకు దించుతాడు, వాడే బస్సులో పికప్ చేసుకుంటాడు, వాడే దించుతాడు. ఫుడ్ కూడా కొంతమంది అరేంజ్ చేస్తారు, కొంతమంది చేయరు. సో 2000లో అక్కడ అన్ని గేమ్స్ మనం చూసేయచ్చు. లేదు అలా వద్దు అనుకుంటే ఒక్కొక్క దానికి మనకి 400, 300 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ ఉంటాయి. సో మనం ఏది వెళ్ళాలనుకుంటే అదే వెళ్ళొచ్చు. సో అది మీ చాయిస్ అనమాట. కంపల్సరీ క్యాసినోకి అయితే వెళ్ళండి. క్యాసినోలో అయితే అక్కడ ప్రజెంట్ రెండే రన్ అవుతున్నాయి, అవి రెండు కూడా సూపర్గా ఉంటాయి. మేమైతే క్యాసినో ఫ్రైడ్కి వెళ్ళాము, ఇదైతే చాలా బాగుంది. ఇందులో నేను చెప్పాను కదా స్టార్టింగ్లో 1500 రూపాయల టికెట్. అలా కాదు నాకు కాస్ట్లీ డ్రింక్ కావాలి అన్నీ కావాలనుకుంటే మీరు 3000 రూపాయలు పెట్టి ఎంట్రీ టికెట్ తీసుకోండి. అక్కడ దాదాపు ఒక 40-50 బ్రాండ్లు, ఫారెన్ బ్రాండ్లు, కాస్ట్లీ బ్రాండ్లు ఉంటాయి, ఏదైనా తాగొచ్చు. అలాగే మీకు స్పెషల్గా కూర్చోడానికి ఒక ప్లేస్ ఇస్తాడు, స్క్రీన్కి దగ్గరలో ఫారెన్ అమ్మాయిస్ అందరూ డ్యాన్స్లు ఆడుతుంటారు, I mean Telugu పాటలకి హిందీ పాటలకి, అవంతా లైవ్లో చూడొచ్చు. ఇంకా మీకు ఏ ఫుడ్ కావాల్సిన, మీరు ఏం తింటారన్నా, మీరు స్పెషల్గా ఏం చేయమన్నా దగ్గర ఒకడు ఉంటాడు మీకు బేరరు, మీరు అడగంగానే సెకండ్స్లో తెచ్చేసేస్తాడు. 3000 రూపాయలు దాని ధర. ఇంక ఇంతకుముందు అయితే మేము డెల్టాన్ జాక్ అని చెప్పేసి ఉండేది, దానికి వెళ్ళాము, అది కూడా చాలా బాగుండేది. బట్ రెండిట్లో ఏది బెస్ట్ అంటే క్యాసినో ఫ్రైడే చాలా బెస్ట్. ఆ డెల్టాన్ జాక్లో వచ్చేసి మనకి 2500 రూపాయలే ఉంటుంది. 2500 రూపాయలు మనకి ఈ సర్వీసులు అన్నీ ఉంటాయి. సో గోవా వెళ్ళామంటే క్యాసినోకి వెళ్ళి ఆ ఎంజాయ్మెంట్, not betting ఆడమని చెప్పట్లేదు, ఆ ఎంజాయ్మెంట్, ఆ ఫుడ్, ఆ డ్రింకింగ్, ఆ కల్చర్, అక్కడ వచ్చే పబ్లిక్ వాళ్ళని చూస్తూ మనం ఎంజాయ్ చేస్తేనే ఒక ట్రిప్కి ఒక అందమైతే ఉండిద్ది గోవా వెళ్ళినందుకు.
ఇంకా గోవా వెళ్ళడానికి ఇప్పుడు నవంబరు, డిసెంబరు, జనవరి చాలా మంచి సీజన్లు ఇవి. అక్కడ క్లైమేట్ కూడా మనకి కన్వీనియంట్గా ఉండిద్ది. ఎందుకంటే గోవాలో బీచెస్ కాబట్టి చాలా వేడిగా ఉండిద్ది. ఇప్పుడు మనం చలికాలం కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళామంటే హ్యాపీగా క్లైమేట్కి సెట్ అయ్యిద్ది మనకి. సో హ్యాపీగా మీరు 3 రోజుల్లో వెళ్ళి ఇవన్నీ చూసి వచ్చేయచ్చు. సో మీరు ఇంకా క్యాసినోలో ఎంటర్ కావడానికి డెఫినెట్గా ఐడి కార్డ్, I mean మన ఆధార్ కార్డ్ అయితే చూపించాల్సి ఉండిద్ది. మినిమం 21 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. ఒకవేళ ఫ్యామిలీతో వెళ్ళేవారైతే క్యాసినోకి వెళ్ళకండి, ఎందుకంటే పిల్లల్ని అలౌ చేయరు. మీరు ఒకవేళ పిల్లల్ని తీసుకుని వెళ్ళినా క్యాసినోలో కింద పిల్లల్ని ఆడించడానికి ఏదో ఉండిద్ది ఒక రూమ్ లాగా, అక్కడ పెట్టేసి మనం వెళ్ళి చూసి రావాలంతే. సో చిన్నపిల్లల్ని I mean 16 years ఉన్నా కూడా అలౌ చేయరు అక్కడ, 18+ ఉన్న వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. అండ్ 21 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి మాత్రమే డ్రింక్ అనేది ఇస్తారు. సో ఇదండి మొత్తంగా Goa Trip నేను ఎంజాయ్ చేసింది, చూసింది. అలాగే ఫోటోలు కూడా ఇక్కడ పెట్టాను, మీరు చూసే ఉంటారు. సో ఇక మీదట మీకు ఏ డౌట్లు ఉన్నా, ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా నాకు కామెంట్ చేస్తే నేనైతే రిప్లై ఇస్తాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎమ్మటే మీ ఫ్రెండ్స్తో Goa Trip రెడీ చేసుకోండి, వెళ్ళిపోండి, ఎంజాయ్ చేయండి, వచ్చేయండి. So thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, డెఫినెట్గా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, చూడాలి కదా.
సో మరి అది మ్యాటర్. రే బావా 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 గోవా వెళ్దాం, మామ గోవా వెళ్దాం అని మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఇంకా వాయిదాలు ఇవ్వద్దు, అప్పుడు వెళ్దాం ఇప్పుడు వెళ్దాం అని వద్దు. కేవలం 8,000 నుంచి 10,000 రూపాయల బడ్జెట్లో గోవా వెళ్ళడం ఎలాగో మీరు ఈ వీడియో చూసి తెలుసుకున్నారు కదా. సో ఇమీడియట్గా Goa Trip అయితే ప్లాన్ చేయండి. ఎప్పుడు వెళ్తున్నారో కామెంట్ చేయండి. వెళ్ళి వచ్చిన తర్వాత నేను చెప్పినవన్నీ చూసి ఎంజాయ్ చేసిన తర్వాత ఎట్లా ఉందో ట్రిప్, ఏమనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. సో గోవా వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఓపెన్ చేసి చూడాల్సిందే, అంతవరకు ఈ వీడియో అయితే షేర్ కావాల్సిందే. సో అప్పటి వరకు మీరు షేర్ చేస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. So thank you for watching. Bye.